ఆయన ఊరైనా ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.
Okay madam.
ఈరోజు నాన్నగారి కోసం క్యాంపెయినింగ్ చేయడానికి బదల్పూర్లో ఆర్ఆర్ కాలనీకి వచ్చాము. ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా, ఏ మనిషిని అడిగినా జగనన్న ఇచ్చిన ప్రతి పథకం సమర్థవంతంగా నాన్న వీళ్ళకి చేర్చారనే చెప్తున్నారు. ఆయన పడిన కష్టం జనాల్లో కేవలం ఈ లబ్ధిదారులు మాటల్లోనే తెలుసుకోగలం మేము. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఒకే మాట చెప్పారు, అమ్మ మా అన్న మాకు తోడుండగా మాకు ఏ రకమైన కష్టం లేదని. జగనన్న పాలనలో ప్రభు ఆయన ప్రభుత్వంలో జనాలు ఎంత సస్యశ్యామలంగా బతుకుతున్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. కోవిడ్ అనేంత పెద్ద ఉపద్రవాన్ని కూడా మనం దాటుకొని మనం ముందుకెళ్ళగలుగుతున్నాము అని అంటే అంత సమర్థమైన పాలన వల్ల, ఆయనతో పాటు నడిచిన మనుషుల వల్ల అని చెప్పుకోవాలి. నాన్నగారు కోవిడ్ సమయంలో కూడా ఇంట్లో ఒక్క క్షణం కూడా తీరిక అని పెట్టుకోకుండా జనాలకి వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లు కానీ వాళ్ళకి అందజేయడానికి ఎంతో కష్టపడ్డారు. తుఫాన్ సైతం ఆయన ఆపలేకపోయింది. నా ప్రజలు కష్టాల్లో ఉంటే నేను ఇంట్లో ఉండకూడదు అనే ఒక్కటే లక్ష్యంగా పనిచేశారు ఈ ఐదేళ్ళు మా నాన్నగారు. ఆయన ఏ పదవిలో ఉన్నారు, ఎట్లున్నారు అనే దానికంటే ఆయన ప్రజలతో ఎలా ఉన్నారన్న దాంట్లో ఇంత కూడా మార్పు లేదు. అందుకే ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. మరొకసారి ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఆదరించి జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి నాన్నగారికి మళ్ళీ శాసనసభ్యుడిగా ఉండే అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అందరూ ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి.
కాపురమా?
పనులన్నీ జరిగాయి కదా, ఏం కొరవ లేదు, పథకాలన్నీ డాడీకి
కాలనీలో ఫస్ట్.
ఇంక నోట్ అయినరే నాన్న, అమ్మ నాన్నకి చెప్పి ఎవరికి ఇస్తావు? అన్నకి ఫ్యాన్ గుర్తుకి ఓటేయి, సరేనా? తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. అవునా? అన్ని పనులు జరిగినట్టే కదా, మేము కొరవరు ఈసారి ఎంతో నాన్నగారికి ఓటేసి
हाँ, वो वैसा हम గుడ్.
ఫ్యాన్ గుర్తు మన ఓటు.
అయిపోయిందా?